కట్టించి ఆడబిడ్డల. ఇది ఒక దేశ ప్రధానమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా, ఇక్కడ మంత్రులుగా, ముఖ్యమంత్రిగా ఆలోచన చేయాలి. కానీ దేశంలో ప్రధానమంత్రి, ఎక్కడో ఉన్న ప్రధానమంత్రి ఆలోచన చేసి మా గౌరవం కాపాడి బిడ్డ అని చెప్పాడు. రెండవది వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మిమ్మల్ని అందరినీ అకౌంట్లు ఓపెన్ చేయి, అకౌంట్లు ఓపెన్ చేయంటే ఏమొస్తుందని చెప్పి ఓపెన్ చేసిన బిడ్డ, యాభై కోట్ల మంది బ్యాంకులలో జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేశారు. ఇవాళ మీరు చూస్తున్నారు, మీరు ఎక్కడికైనా పోండి, ఇప్పుడు జేబులో డబ్బులు ఉన్నాయా లేవో సంబంధం లేదు, నీ దగ్గర పే కార్డు ఉంటే సరిపోతుంది, నంబర్ ఉంటే సరిపోతుంది. కూరగాయలు అమ్మేదా కూరగాయలు అమ్మేట ఆమె చదువు రాదు ఆమెకు, కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తుంది ఆమె. నువ్వు మటన్ షాపు పో, చికెన్ షాపు పో, కోడిగుడ్డు కొనుకొచ్చుకో, జనరల్ షాపులకు పో, సూపర్ మార్కెట్ పో, చేపలు అమ్ముకునే కాడికి పో, ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా కూడా ఇవాళ చిల్లరతో సంబంధం లేకుండా, జేబులతో డబ్బులతో సంబంధం లేకుండా డిజిటల్ ట్రాన్సాక్షన్తో ఇవాళ దేశం ముందుకు పోతున్నది. ప్రపంచంలో మన దేశం గుర్తుపెట్టుకోండి. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమెరికాలో పూర్తిగా అమలు కావాలంటే పదేళ్ళు పట్టిందట. కానీ చదువురాని పేద దేశం అని చెప్పబడే భారత్లో నూట నలభై కోట్ల దేశంలో మాత్రం మూడేళ్లకే మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్ అయిపోయింది. That is the commitment of Modi. ఇది మామూలు కాదు, ఇది చెప్తే చిన్నగానే కనపడదు కానీ చాలా మామూలు కాదు. ఇవాళ నేను అన్నాం, బీజేపీకి ఎవరైనా సపోర్ట్ అంటే అంత పోరగాళ్ళు అంటారు. భాషలో ఏమంటారు? పోరగాళ్ళు. ఎవరా పోరగాళ్ళు? చదువుకున్న పోరగాళ్ళు, జీన్ పాయింట్లోళ్ళు, రబ్బర్ చెప్పులోళ్ళు పోరగాళ్ళు అంటారు. కానీ ఆ పిల్లలు, చదువుకున్న పిల్లలు, యువకులు ఎందుకు మోడీ గారిని ఇష్టపడతారు అని నేను అడిగిన వారిని, ఏందా మీరు ఎందుకు మొత్తం కట్టకట్టుకున్నట్టే మోడీ మోడీ అంటారు, ఏం సంగతి అని అడిగిన నేను. వారు అన్న మాట ఏంటంటే, మాకు ఆయన తాత, ఆయన వయసు తాత వయసు అంత ఉండదు, కానీ ఆలోచన మాత్రం మాలాగానే ఉంది మోడీ గారిని అన్నాడు. ఎన్నడు ఒక్కనాడు జ్వరం వచ్చిందని వినలే, ఒక్కనాడు బయటికి వెళ్ళలేదని వినలే. ప్రతి నిత్యం three sixty five days twenty four by seven ఇవాళ పదేళ్ల కాలంలో దేశానికి జీవితం అంకితం చేసిన నాయకుడుగా ఇవాళ పేరు తెచ్చుకున్న వ్యక్తి మోడీ గారు. అయితే ఇక్కడ భారతదేశంలో ఒకప్పుడు నీ ఇంట్లో టీవీ మేడ్ ఇన్ జపాన్, నీ cell phone made in China, ఏ వస్తువైనా చైనా బజార్లే వచ్చినాయి గుర్తుపెట్టుకోండి. కానీ ప్రపంచంలో ఎలక్ట్రానిక్ ఐటెంలో, రక్షణ పరికరాల తయారీలో make in India, made in India, ఇవాళ మొత్తం నీ సెల్ ఫోన్స్ అన్ని మేడ్ ఇన్ ఇండియా ఉంటాయి గుర్తుపెట్టుకోండి, నో మేడ్ ఇన్ జపాన్.
ప్రపంచంలోనే సెల్ ఫోన్ల ఉత్పత్తిలో రెండవ స్థానం సంపాదించుకున్న దేశం భారతదేశం. ఇవాళ భారతదేశం. అంతేకాదు, మొన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధమైంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధమైంది. యుద్ధమైనప్పుడు మన పిల్లలు అక్కడ చదువుకుంటారు, రష్యాలో చదువుకుంటారు మెడిసిన్, ఉక్రెయిన్లో చదువుకుంటారు. ఇక్కడ ఎందుకు అక్కడ నలభై లక్షలకే ముప్పై లక్షలకే మెడిసిన్ పూర్తయిందని చెప్పి పోతారు. ఆ దేశంలో చదువుకున్న పిల్లలు ఆ యుద్ధం మొదలు కాగానే అమ్మకు నాన్నకు మెసేజ్ పెట్టిండ్రు, మా పక్కకే బాంబులు పడుతున్నాయి, మా పక్క బంగ్లాలో కొంతమంది చనిపోయినరు, మా ప్రాణాలు పోయేటట్టున్నాయని చెప్పి వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటే మెసేజ్ పంపితే భారతదేశంలో పేరెంట్స్ ప్రధానమంత్రి గారికి పంపించారు మా పిల్లల్ని కాపాడమని. యుద్ధాన్ని ఆపించి మన ఫ్లైట్లు, మన మంత్రులు ఆ ఫ్లైట్లలో పోయి ఆ పిల్లల్ని తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పినప్పుడు దేశం గర్వించింది, దేశం గర్వించింది. మన దేశాన్ని చూసినటువంటి మన దేశ ప్రధానమంత్రి చేసిన పనికి ఇతర దేశాల అధ్యక్షులు అభినందించడమే కాకుండా మా పిల్లలు కూడా చేర్చమని చెప్పి కోరినటువంటి ఉదంతం మోడీ గారు ఆయన జరిగింది. మనం విన్నామా ఎప్పుడన్నా? ఒకటే దేశం ఒకటే చట్టం, నినాదం నినాదం దాన్ని ఆచరణ పెట్టింది మోడీ గారు. ఎప్పుడు ఐక్యరాజ్య సమితిలో చర్చలు జరిగినా జమ్మూ కాశ్మీర్ అంశం లేకుండా లేదు. వాజ్పేయి గారు నిరసన చెప్పిండ్రు, ఇందిరాగాంధీ గారు నిరసన చెప్పిండ్రు అని విన్నాం మనం. కానీ జమ్మూ అండ్ కాశ్మీర్ మా భారత్లో భాగమే, దీని వైపు కన్నెత్తి చూడద్దు, కన్నెత్తి చూడద్దు, టెర్రరిజం లేదు. ఇలా మోడీ గారు ఈ దేశంలో కాదు, ఈ దేశంలో టెర్రరిజానికి పాల్పడి ప్రపంచంలో ఎక్కడ జాక్కున్నా బిడ్డ పట్టుకచ్చి మట్టు పెడతామని చెప్పి ఛాలెంజ్ చేసిన వ్యక్తి మోడీ గారు. ఇవాళ ఎక్కడ లేవు ఇలా. అందుకని ఇవాళ ఒక్కొక్కటి అనేకం చేసినారు. రామ జన్మభూమి మొన్న మీకు తల తలంబ్రాలు వచ్చినాయి మనకు. ఎప్పుడు కోల్పోయిన నాడు కోల్పోయిన రామాయణం. మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి, మన విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి ఇవాళ అతి తక్కువ కాలంలో అందరినీ మెప్పించి ఒప్పించి రామ మందిరం నిర్మించి దేశాన్ని చాటి చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అందుకని ఒకప్పుడు భారతదేశం పేద దేశం, వాళ్ళ భాషలో చెప్పాలంటే third world country, third world country. కానీ వాళ్ళ ఇది థర్డ్ వరల్డ్ కంట్రీ కాదు. ఆయన మోడీ గారు ప్రపంచ చిత్రపటం చెప్పేస్తున్నాడు, ప్రపంచ అన్ని దేశాల కంటే కూడా ఆర్థికంగా ఎదగగలిగే సత్తా శక్తి ఉన్న దేశం. మనం తలదించుకునే పని ఏ మంత్రి.
దేశంలో పదేళ్ళు అవుతుంది, ఎక్కడ స్కాములు లేవు. ఒకటే డెవలప్మెంట్, డెవలప్మెంట్. మీరు ఎక్కడైనా పోండి, మీరు దేశాలు దిక్కుపోతున్న ఫ్లైఓవర్లు కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. నీ ఉప్పల్ సైడ్ కడుతున్న ఫ్లైఓవర్ కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఇవాళ కొంపల్లి దిక్కు కట్టే ఫ్లైఓవర్ కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఇవాళ అల్వాల్ దిక్కు కట్టే ఫ్లైఓవర్ కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఇక్కడ నా ప్రభుత్వం లేకపోవచ్చు, కానీ వాళ్ళు మా భారత ప్రజలు వాళ్ళ సంపూర్ణంగా అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పం ఉంది పాపం మోడీ గారికి. రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని అన్నింటినీ సమానంగా అభివృద్ధి చేస్తున్న వ్యక్తి మన మోడీ గారు. మీరు నేషనల్ హైవేస్, మీరు ఊళ్ళలో పోతున్నారు ఈ మధ్యకాలంలో, ఎక్కడికైనా పోండి మీరు. నేషనల్ హైవేస్ నిజామాబాద్ పో రెండు గంటల పోతావు, కరీంనగర్ పో వన్ అండ్ హాఫ్ అవర్లో పోతావు, టూ అవర్స్లో పోతావు, వరంగల్ పో వన్ అండ్ హాఫ్ అవర్లో పోతావు, ఇవాళ మహబూబ్నగర్ పో, ఎక్కడైనా పోను. ఒకనాడు నేషనల్ హైవేస్ ప్రతి నిత్యం పదకొండు కిలోమీటర్ల నిర్మాణం అయితే ఇవాళ ఇరవై ఎనిమిది కిలోమీటర్ల జాతీయ రహదారి నిర్మాణం ప్రతి నిత్యం జరుగుతూ ఉంది ఈ దేశంలో. Nineteen forty seven to two thousand fourteen ఎయిర్పోర్ట్లు డెబ్బై ఐదు, ఇవాళ పదేళ్లలో ఎయిర్పోర్ట్ల నిర్మాణం ఇంకొక డబుల్ అయ్యి నూట యాభై మూడు ఇవాళ ఎయిర్పోర్ట్లు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఎక్కడ చూసినా కూడా ఇవాళ. అందుకే ఎవరికి వాళ్ళగా ఒకటే అనుకుంటున్నారు. ఇంత కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు మనంగా నిండు మనసుతో ఆశీర్వదించాలి మోడీ గారికి, మరింత శక్తిని ఇవ్వాలని చెప్పి భావిస్తాను. కాబట్టి ఇవాళ మూడోసారి మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి దేశం భావిస్తారు. మన రాష్ట్రంలో మొట్టమొదటి శంఖారావం పూరించిన గడ్డ మల్కాజిగిరి పార్లమెంటు గడ్డ, మల్కాజిగిరి చౌరస్తా. అది మొన్ననే వచ్చి వారు చెప్పే వారు ప్రజల ఆదరణ, ప్రజల ప్రేమను చూసి వారు ఒక్కసారి ఉప్పొంగిపోయిండు. మహబూబ్నగర్ పోయినా అదే చెప్తాడు, జగిత్యాల పైన అదే చెప్తుండ్రు. అంటే తెలంగాణ ప్రజల ప్రేమకు నేను ముగ్ధున్నైపోయినా, తెలంగాణ ప్రజలారా రేపటి నాలుగు వందల పైపడి సీట్లు రావాలని సంకల్పంతో ఏదైతుందో దానిలో పన్నెండు సీట్ల పైన తెలంగాణ గెలిపించమని చెప్పి కోరుతున్నాడు. అందులో మల్కాజిగిరి కూడా ఒకటి ఉండాలని చెప్పి కోరిండ్రు వాళ్ళు. నా గురించి నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా పద్నాలుగేళ్ళు కొట్లాడినా, ఇప్పటికీ ఆ రాజశేఖర్తో పంచాయతీ, ఆనాడు రోశయ్య గారితో పంచాయతీ, కిరణ్ కుమార్తో పంచాయతీ, ఆ పంచాయతీ చూసిండ్రు తెలంగాణ ఉద్యమం గురించి, ఆ ఫస్ట్ ఆర్థిక మంత్రిగా పనిచేసి చూసిండ్రు. అన్నిటికంటే బాధ అనిపించే సందర్భం కరోనా సందర్భం. పోయినా బయట మీ చుట్టపనులు రానిచ్చిన ఇళ్ళకు చుట్టపనులు రానియలే, సొంత కుటుంబ సభ్యులే దవాఖానకు పోతే పోలే మనం. చనిపోయిన మనిషికి బయటి వాళ్ళు కారణం చేసింది తప్ప కుటుంబ సభ్యులు పోలే. అప్పుడు నేను కరోనా మంత్రిగా పనిచేసిన.
కన్నీళ్ళ మధ్య బతుకుతామా లేదా పూర్ణమైన ఆశీర్వాదం అని చెప్పి అల్లాపూర్ డివిజన్ ప్రజలకు నేను అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు డెబ్బై వేల మంది ఉండొచ్చు, మీరు రెండు వందల మంది రావచ్చు, మూడు వందల మంది రావచ్చు, కానీ మేము ప్రతి ఇంటికి రాలేము, ప్రతి వాడకు రాలేము, మేము ప్రతి గల్లీకి రాలేము. మేము మీకు వచ్చి చెప్పిపోతున్నా, ఒక దీపం వెయ్యి దీపాలు వెలిగించినట్టుగా మీరే అల్లా అల్లాపూర్ డివిజన్లో కథానాయకులై మోడీ గారు చేసిన పనులు కావచ్చు, మా గురించి కావచ్చు, ఇంటింటికి చెప్పి సంపూర్ణమైన మెజారిటీ అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుందాం. జై తెలంగాణ.